శుక్రవారం రోజున తులసి చెట్టు కింద చిటికెడు మట్టి తీసి ఇలా చేస్తే చాలు, కోటీశ్వరులవుతారు. హిందూ మతంలో వారంలోని ప్రతిరోజు కూడా ఒక నిర్దిష్ట దేవునికి లేదా దేవతలకు అంకితం చేయబడింది. శుక్రవారం అంతిమ స్త్రీకి అంకితం చేసిన రోజు అని స్త్రీలు మంగళకరమైన రోజుగా భావిస్తారు. శుక్రవారం తల్లిగా భావించే దేవతలు సంతోషిమాత, మహాలక్ష్మీదేవి మాత, అన్నపూర్ణేశ్వరి దుర్గామాత దేవికి అంకితం చేయబడింది. ఆ రోజున మహిళలు ఆ దేవతలకు వ్రతాలు చేసి తీపి పదార్థాలు పంపిణీ చేసే సాంప్రదాయాన్ని కూడా ఆచరిస్తారు. కొంతమంది భక్తులు వరుసగా 16 శుక్రవారాలు ఉపవాసం ఉంటారు. శుక్రవారం తెలుపు రంగుకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అయితే శుక్రవారం నాడు చెట్టు కింద మట్టి చిటికెడు తీసి ఇలా చేస్తే కోటీశ్వరులు జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. దానికి మీరు చేయాల్సింది ఉదయం మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత అంటే శుక్రవారం రోజు ఖచ్చితంగా తలస్నానం చేయండి. ఇల్లు శుభ్రం చేసుకోండి. మీ పూజ మందిరం శుభ్రం చేసుకుని దేవుడి పటాలు కూడా శుభ్రం చేసుకుని నైవేద్యాలతో ఆ భగవంతుణ్ణి పూజించండి. లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించండి. అలాగే మీరు హారతి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా పూజ కార్యక్రమం ముగించుకున్న తర్వాత మీరు చెట్టు మొదట్లో నుండి కొంచెం చిటికెడు మట్టిని తీయండి. అంటే ఎలాగో తడిచింది కాబట్టి ఆ మట్టి త్వరగా వస్తుందని ఆ మట్టిని తీసి మీరు మీ యొక్క ఎడమ చేతిలో వేసుకోండి. దానిపైన కొంచెం గంధం వేసుకోండి. అలాగే కొంచెం కుంకుమ వేసుకుని దాన్ని కలపండి. అంటే కొంచెం తక్కువగా ఉన్న కానీ ఈ యొక్క గంధం కుంకుమ అనేది ఎక్కువ మోతాదులో ఉండాలి. ఈ విధంగా మీరు కలుపుకున్న తర్వాత దాన్ని మీ యొక్క నుదుటన బొట్టులాగా పెట్టుకోండి. అలాగే మీ యొక్క ఇంట్లోని కుటుంబ సభ్యులందరికీ కూడా దాన్ని బొట్టులాగా పెట్టండి. ఈ విధంగా చేస్తే గనక ఖచ్చితంగా మీకు ధనాభివృద్ధి కలుగుతుంది. మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో మీ కుటుంబంలో ఎవరైనా బాధపడుతుంటే అలాగే వారి జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎవరెవరికి ఎటువంటి కోరికలు ఉన్నాయో ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.